Hi friends, welcome to Sreshta's competitive special YouTube channel. Question number one, భారత వైమానిక దళం బహుళజాతి వైమానిక విన్యాసం ఇనియోచోస్ ట్వంటీ ఫైవ్లో ఏ దేశంలో పాల్గొనడం జరిగింది? Correct answer option A Greece. భారత వైమానిక దళం బహుళజాతి వైమానిక విన్యాసం ఇనియోచోస్ ట్వంటీ ఫైవ్లో గ్రీస్ దేశంలో పాల్గొనడం జరిగింది. ఇనియోచోస్ వ్యాయామం అనేది పంతొమ్మిది వందల ఎనభై చివర్లో ఒక చిన్న స్థాయి వ్యూహాత్మక డ్రిల్గా హెలెనిక్ వైమానిక దళం ప్రారంభించింది. రెండు వేల పదిహేనవ సంవత్సరంలో ఇది వార్షిక బహుళజాతి ఆహ్వానితులకు మాత్రమే పరిమితమైన వ్యాయామంగా మారింది. రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో ఈ వ్యాయామంలో మొదటిసారిగా భారత్ పాల్గొనడం జరిగింది. భారత వైమానిక దళం మార్చి ముప్పై ఒకటి నుండి ఏప్రిల్ పదకొండు వరకు గ్రీస్లోని ఆండ్రావిడా వైమానిక స్థావరంలో హెలెనిక్ వైమానిక దళం నిర్వహించే ప్రతిష్టాత్మక బహుళజాతీయ వైమానిక విన్యాసం ఇనియోచోస్లో పాల్గొనడం జరిగింది. ఈ విన్యాసంలో పాల్గొనడం భారత్ ఇది రెండవసారి. ఈ వ్యాయామంలో ఈ సంవత్సరం పదిహేను దేశాల నుండి వైమానిక దళాలు పాల్గొంటున్నాయి. ఈ వ్యాయామంలో భారత్తో పాటు France, U S A, Israel, Italy, Poland, Qatar, Spain, U A E, Slovenia, Montenegro, Cyprus, Bahrain మరియు స్లోవేకియా దేశాలు పాల్గొంటున్నాయి. వ్యాయామంలో పాల్గొన్న దేశాల మధ్య పరస్పర చర్య, వ్యూహాత్మక జ్ఞాన మార్పిడి మరియు పోరాట సంసిద్ధతను మెరుగుపరచడమే ఈ వ్యాయామం యొక్క ముఖ్య లక్ష్యం. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల జాతీయ పర్యావరణ సదస్సు రెండు వేల ఇరవై ఐదు యొక్క సమావేశం ఎక్కడ జరిగింది? Correct answer option C New Delhi. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు న్యూఢిల్లీలో జాతీయ పర్యావరణ సదస్సు రెండు వేల ఇరవై ఐదును ప్రారంభించడం జరిగింది. ఈ జాతీయ పర్యావరణ సదస్సును నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ నిర్వహించడం జరిగింది. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము తన ప్రసంగంలో పర్యావరణ పరిరక్షణ అనేది రోజువారీ జీవితంలో కలిసిపోయే నిరంతర ప్రయత్నంగా ఉండాలని ఆమె నొక్కి చెప్పారు మరియు భవిష్యత్ తరాలకు పరిశుభ్రమైన మరియు స్థిరమైన వాతావరణాన్ని అందించడం యొక్క నైతిక బాధ్యతను ఆమె చెప్పారు. రెండు వేల నలభై ఏడు నాటికి భారతదేశం స్వచ్ఛమైన గాలి, నీరు మరియు పచ్చని ప్రదేశాలతో అభివృద్ధి చెందిన దేశంగా మార్చడమే ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం. నెక్స్ట్ క్వశ్చన్, ఆరవ బిమ్స్టెక్ శిఖరాగ్ర సమావేశానికి ఆతిథ్యం ఇచ్చిన దేశం ఏది? Correct answer option D Thailand. ఈ బిమ్స్టెక్ సమావేశం బంగాళాఖాతం సరిహద్దులో ఉన్న దేశాల మధ్య సాంకేతిక మరియు ఆర్థిక సహకారాన్ని ప్రోత్సహించడానికి దక్షిణాసియా మరియు ఆగ్నేయాసియాలను కలిపే ప్రాంతీయ సమూహం. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఏప్రిల్ రెండు నుండి నాలుగు తేదీలలో థాయిలాండ్లో జరిగే Bay of Bengal Initiative for Multi Sectoral Technical and Economical Cooperation సమ్మిట్లో పాల్గొంటారు. ఈ సంవత్సరం ఈ శిఖరాగ్ర సమావేశం యొక్క theme Prosperous, Resilient and Open BIMSTEC.
సంపన్నమైన, స్థితిస్థాపకమైన మరియు బహిరంగ బిమ్స్టెక్. బిమ్స్టెక్ అనేది జూన్ ఆరు పంతొమ్మిది వందల తొంభై ఏడున స్థాపించబడింది. బిమ్స్టెక్లో ఏడు దేశాలు ఉన్నాయి. అవి బంగ్లాదేశ్, భూటాన్, భారత్, మయన్మార్, నేపాల్, శ్రీలంక, థాయిలాండ్. ఈ సమావేశం సభ్య దేశాల మధ్య భవిష్యత్ సహకారానికి మార్గదర్శకతను చూపే బ్యాంకాక్ విజన్ ట్వంటీ థర్టీ మరియు బిమ్స్టెక్ యొక్క భవిష్యత్తు దిశపై ప్రముఖ వ్యక్తుల బృందం నివేదిక మరియు బిమ్స్టెక్ సమ్మిట్ డిక్లరేషన్ వంటి కీలకమైన అంశాలపై దృష్టి సారిస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల ఇండియన్ బ్యాంక్స్ అసోసియేషన్కు నూతన చైర్మన్గా ఎవరు నియమితులయ్యారు? Correct answer option A Challa Srinivasulu Setty. నూతన ఆర్థిక సంవత్సరానికి State Bank of India chairman అయిన చల్లా శ్రీనివాసులు శెట్టిని భారతదేశంలో బ్యాంకింగ్ రంగానికి ప్రాతినిధ్యం వహిస్తున్న సంస్థ అయిన ఇండియన్ బ్యాంక్స్ అసోసియేషన్కు నూతన చైర్మన్గా ఎన్నుకోవడం జరిగింది. ఈయన Central Bank of India chief executive officer and managing director అయిన ఎంవి రావు స్థానంలో నియమించబడ్డారు. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల వేగంగా కరిగిపోతూ ఉన్న హిమానీనదం లూయిస్ ఏ పర్వతంపై ఉంది? Correct answer option C Kenya పర్వతం. హిమానీనదం అంటే మంచుతో కూడిన నది లేదా ఘనీభవించిన నది. ఇది మంచు కరిగి ఏర్పడే నదిలాగా ఉంటుంది. ఇవి నెమ్మదిగా కదులుతూ పర్వతాలు మరియు లోయలను ఏర్పరుస్తాయి. కెన్యా పర్వతం తూర్పు ఆఫ్రికాలోని కెన్యా దేశంలో ఉంది. కెన్యా పర్వతం ఆఫ్రికాలోని కిలిమాంజారో పర్వతం తరువాత రెండవ అతిపెద్ద పర్వతం. కెన్యా పర్వతం యొక్క ఎత్తు ఐదు వేల నూట తొంభై తొమ్మిది మీటర్లు. కెన్యా పర్వతంపై సుమారు ఇరవై హిమానీ నదులు ఉన్నట్లు అంచనా. వీటన్నిటిలో లూయిస్ హిమానీ నదం అతిపెద్దది. గ్లోబల్ వార్మింగ్ మరియు వాతావరణ మార్పుల వల్ల లూయిస్ హిమానీ నదం మరియు హిమానీ నదులు కరిగిపోతున్నాయి. హిమానీ నదులు కరిగిపోవడం వలన సముద్ర మట్టాలు పెరుగుతాయి. అలా జరిగితే తీర ప్రాంతాలకు ముప్పు వాటిల్లుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల అంతర్జాతీయ యోగా దినోత్సవం రెండు వేల ఇరవై ఐదు కోసం ప్రకటించిన థీమ్ ఏమిటి? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి ఒక భూమి కోసం ఒక ఆరోగ్యం కోసం యోగా. ఇటీవల మన్ కీ బాత్ సెషన్ సందర్భంగా ప్రధాని నరేంద్ర మోడీ అంతర్జాతీయ యోగా దినోత్సవం రెండు వేల ఇరవై ఐదు యొక్క థీమ్ను ప్రకటించడం జరిగింది.
అంతర్జాతీయ యోగా దినోత్సవం రెండు వేల ఇరవై ఐదు యొక్క థీమ్ అయిన ఒక భూమి కోసం ఒక ఆరోగ్యం కోసం యోగా అనేది.
శారీరక, మానసిక మరియు ఆధ్యాత్మిక శ్రేయస్సుపై యోగా యొక్క లోతైన ప్రభావాన్ని హైలైట్ చేస్తుంది. అంతేకాకుండా ప్రపంచ ఆరోగ్యం మరియు పర్యావరణ సామరస్యానికి యోగా అందించే సహకారాన్ని నొక్కి చెబుతుంది. అంతర్జాతీయ యోగా దినోత్సవంను భారత్ ప్రతిపాదనతో ఐక్యరాజ్య సమితి సెప్టెంబర్ ఇరవై ఏడు రెండు వేల పద్నాలుగున సర్వసభ్య సమావేశంలో జూన్ ఇరవై ఒకటిని అంతర్జాతీయ యోగా దినోత్సవంగా జరపాలని ప్రకటించడం జరిగింది. మొట్టమొదటి యోగా డేను జూన్ ఇరవై ఒకటి రెండు వేల పదిహేనున జరపడం జరిగింది. యోగా పితామహుడు అని పతంజలి మహర్షిని అంటారు.
నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల భారతదేశం ఏ దేశంతో కలిసి ఎక్సర్సైజ్ ఇంద్ర ట్వంటీ ట్వంటీ ఫైవ్ను నిర్వహించడం జరిగింది?
Correct answer option A Russia. Bharat మరియు రష్యా యొక్క ద్వైపాక్షిక నావికాదళ విన్యాసం ఇంద్ర ట్వంటీ ట్వంటీ ఫైవ్ మార్చి ఇరవై ఎనిమిది నుండి ఏప్రిల్ రెండు వరకు చెన్నై సముద్ర తీరంలో మరియు బంగాళాఖాతంలో జరిగింది. రెండు వేల మూడు నుండి ఇంద్ర అనే నావికాదళ విన్యాసాన్ని భారత్ మరియు రష్యా దేశాలు నిర్వహిస్తున్నాయి.
Exercise Indra twenty twenty five అనేది ఆ వ్యాయామం యొక్క పద్నాలుగవ ఎడిషన్.
ఈ విన్యాసం భారత్ మరియు రష్యా మధ్య సముద్ర భాగస్వామ్యంలో ఒక మైలురాయిని సూచిస్తుంది. ఈ రెండు దేశాల మధ్య నావికా సహకారం మరియు కార్యాచరణ సినర్జీని పెంపొందించడానికి ఇంద్రా నావీ ఎక్సర్సైజ్ ఒక వేదికగా పనిచేస్తుంది. ఇరు దేశాల మధ్య సముద్ర సహకారాన్ని పెంపొందించడం మరియు దౌత్య సంబంధాలను బలోపేతం చేయడమే ఈ ఎక్సర్సైజ్ యొక్క ప్రధాన లక్ష్యం. నెక్స్ట్ క్వశ్చన్, భూకంపం తరువాత మయన్మార్లో సహాయక చర్యలు అందించడానికి భారత ప్రభుత్వం చేపట్టిన ఆపరేషన్ పేరు ఏమిటి? Correct answer option B Operation Brahma. Operation Brahma అనేది మయన్మార్లో సంభవించిన పెను భూకంపానికి ప్రతిస్పందనగా భారత ప్రభుత్వం చేపట్టిన విపత్తు సహాయ మరియు రక్షణ చర్య. మయన్మార్లో రిక్టర్ స్కేల్పై ఏడు పాయింట్ ఏడు భూకంపం తీవ్రత నమోదైంది. ఆపరేషన్ బ్రహ్మలో భాగంగా ఆరు వందల ఇరవై ఐదు మెట్రిక్ టన్నుల మానవతా సహాయం, విపత్తు నిర్వహణ సామాగ్రిని అందించినట్లు భారత విదేశాంగ శాఖ తెలిపింది. ఆపరేషన్ బ్రహ్మలో భాగంగా భారత్ నుండి ఐఎన్ఎస్ సాత్పురా, ఐఎన్ఎస్ సావిత్రి నౌకలు మయన్మార్కు సహాయక సామాగ్రితో చేరుకోవడం జరిగింది. మరియు విశాఖపట్నం నుండి ఐఎన్ఎస్ గరియాల్ నౌక సహాయక సామాగ్రితో బయలుదేరడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల అబెల్ ప్రైజ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ను గెలుచుకున్న మసాకి కాశివారా ఏ దేశానికి చెందినవారు? Correct answer option B Japan. బీజగణిత విశ్లేషణ మరియు ప్రాతినిధ్య సిద్ధాంతానికి చేసిన అసాధారణ కృషికి గాను జపాన్ శాస్త్రవేత్త అయిన మసాకి కాశివారాకు Abel Prize twenty twenty five లభించింది. ఆధునిక గణితంపై గణనీయమైన ప్రభావాన్ని చూపిన డి మాడ్యూళ్లను అభివృద్ధి చేయడంలో మరియు క్రిస్టల్ బేస్లను కనుగొనడంలో ఆయన చేసిన మార్గదర్శక కృషికి ఈ అబెల్ ప్రైజ్ రావడం జరిగింది. అబెల్ బహుమతి అనేది గణిత శాస్త్రంలో అత్యుత్తమ విజయాలకు ప్రతి సంవత్సరం ఇచ్చే అంతర్జాతీయ అవార్డు. ఈ అబెల్ బహుమతిని నార్వేజియన్ గణిత శాస్త్రవేత్త అయిన నీల్స్ హెన్రిక్ అబెల్ పేరు మీద రెండు వేల రెండులో నార్వేజియన్ పార్లమెంటు స్థాపించింది. ఈ అబెల్ ప్రైజ్ను ప్రతి సంవత్సరం Norwegian Academy of Science and Letters అందిస్తుంది. అబెల్ ప్రైజ్ను గెలుచుకున్న ఏకైక భారతీయుడు శ్రీనివాస వరదన్ రెండు వేల ఏడులో ఈ అవార్డును అందుకోవడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల జరిగిన భారత్ మరియు ఫ్రాన్స్ దేశాల ద్వైపాక్షిక నావికాదళ విన్యాసమైన Exercise Varuna twenty twenty five అనేది ఎన్నవ ఎడిషన్?
కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి ఇరవై మూడవ ఎడిషన్. భారత్ మరియు ఫ్రాన్స్ యొక్క ద్వైపాక్షిక నావికాదళ విన్యాసం వరుణ ట్వంటీ ట్వంటీ ఫైవ్ అనేది మార్చి పంతొమ్మిది నుండి ఇరవై రెండు వరకు అరేబియా సముద్రంలో జరిగింది. భారత్ మరియు ఫ్రాన్స్ దేశాల మధ్య వరుణ నావికాదళ విన్యాసం రెండు వేల ఒకటిలో ప్రారంభమైంది. ఈ exercise Varuna twenty twenty five అనేది ఆ వ్యాయామం యొక్క ఇరవై మూడవ ఎడిషన్. ఈ రెండు నౌకాదళాల మధ్య కార్యాచరణ సమన్వయాన్ని బలోపేతం చేయడం మరియు ఉత్తమ పద్ధతుల మార్పిడిని సులభతరం చేయడం వరుణ ట్వంటీ ట్వంటీ ఫైవ్ యొక్క లక్ష్యం.